దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా శుభాలు వందనాలండి. సో ఈ christmas దినానికి రక్షకుడు పరలోకాన్ని నుండి భూలోకానికి రావడం, మానవాళందరి జీవితాల్లో రక్షణానందాన్ని కలుగు చేయటం, సంతోషము సమాధానము నెమ్మదినివ్వడాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో మనం ఆరాధించి ఘనపరుస్తున్నటువంటి దినమిది. పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునిని స్తోత్రము చేయుచుండిరి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. christmas లో ఇప్పటికే నేను చాలా ప్రసంగాలు చేశాను. ఈవేళ నేను చెప్పే ప్రసంగం ఏంటంటే 14వ వచనంలో సర్వోన్నతమైన స్థలములలో, అందరనండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ప్రియులారా, ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఈవేళ ఈ ప్రసంగం ద్వారా మీకు ఏం మాట్లాడుతున్నానంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఇక్కడ రాయబడిన మాట ఇంకొక మాట మీకు చెప్తున్నాను చూడండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. యేసు ప్రభువారు భూలోకానికి వచ్చినప్పుడు దేవదూతలు దేవుని ఆరాధించాయి. గాబ్రియేలు దూతతో పాటు కొన్ని వేల కోట్ల సైన్య సమూహం అని ఉంది అక్కడ 13వ వచనంలో. పాటలు పాడే ఆర్మీ, పాటలు పాడే సైన్యంలాగా, పెద్ద సైన్యంలాగా వచ్చేసారు అంటారు చూడండి. అన్ని వేల కోట్ల దూతలు యేసు ప్రభువారు పరలోకానికి నుంచి భూలోకానికి వస్తే అక్కడ మాకు పనేముంది, క్రింద ప్రభు వచ్చారు కాబట్టి మా పని ఆరాధించడమే కనుక కిందకు వచ్చి ఆరాధిస్తామని christmas పాటలు పాడారు. మొట్టమొదటి క్యారల్ చేసింది ఎవరంటే దూతలు.
క్యారల్స్ అంటే క్యారియల్స్ అంటే దేవుని యొక్క సువార్తను క్యారీ చేయటం. ఎల్స్ అంటే ఎనీథింగ్ ఎల్స్ అంటారు, ఎవరికైనా తెలియనోడు. క్యారీ అంటే మోసుకెళ్ళటం. దేవునిని ఆరాధించడం, ఆ పదం అలాగ వచ్చింది. దేవునిని ఘనపరచడం. వీధులు గుండా christmas పాటలు పాడారు. ఏమని పాడారు? ఈ దూతలు కలిసి పెద్ద సంగీతంతో పాడారు. ఏమని పాడారు అని అంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అని పాడారట. ఆయన సర్వోన్నతుడు, ఆయనకి మహిమ రావాలి. కింద ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద ఏం కావాలట? సమాధానం. ఈ దినాల్లో చాలా మందికి సమాధానం లేదు, నెమ్మది లేదు. సమాధానం కోసము వెతుకుతూ ఉన్నారు, సమాధానం కోసము ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సమాధానం ఎలా? సమాధానం అనేది ఏ రకంగా మనం పొందుకుంటాం అనంటే ప్రియులారా, ఎవరికి ఆ సమాధానం? పీస్ లేదండి. మొన్నటి వారం మరి ఆ యొక్క శుక్రవారం ఉదయకాలము 5:30కి నాకు ఒక ఫోన్ వచ్చింది. అప్పుడప్పుడే పడుకునే, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ పడుకుంటాను ఈ christmas సీజన్లో నేను ఎంతసేపు, ఎందుకంటే లేట్ నైట్లో పడుకుంటాను, 1 గంట 2ంటికి పడుకుంటాను కాబట్టి ఎర్లీ మార్నింగ్లో నిద్రపోతుంటాను, 7 ఆ టైం వరకు నిద్రపోతాను లేపకపోతే. అంచేత 5:30కే ఫోన్ వచ్చేసింది. రాగానే మన సంఘ యవనస్తుడు ఫోన్ చేశాడు, స్పాట్ అంటే యాక్సిడెంట్ అయింది, మరి ఎక్కడ తీసుకెళ్ళారు? స్పాట్ డెత్ అన్నారు. 22 సంవత్సరాలు వచ్చినాయి మొన్నే, అక్టోబర్ నెల పూర్తి కూడా అవల. 22 సంవత్సరాల వయసు కలిగినటువంటి కుర్రోడు, చాలా భక్తి కలిగిన కుటుంబం అండి. నేను బాగా ప్రేమించే కుటుంబం ఆ కుటుంబం. ఎందుకో తెలుసా? ఆ అబ్బాయి తల్లి చాలా మంచిది, నెమ్మదస్తురాలు, నీతిమంతురాలు. ఒక రకంగా చెప్పాలంటే చాలా పరిశుద్ధంగా ఉంటుంది ఆవిడ. అంత పరిశుద్ధత సమర్పణ కలిగిన ఆవిడకి ఒకే ఒక కుమారుడు. అలాంటి సిచ్యువేషన్లో ఆ కొడుకునే వాళ్ళు లోకంగా భావిస్తున్నటువంటి సందర్భంలో మరి అతనే లేడని చెప్తుంటే సమాధానం లేదా ఇంట్లో గొల్లుమని ఏడ్చారు. సమాధానం లేదు, నెమ్మది లేని పరిస్థితి. అదే వీధిలో అంతకుముందు 2 రోజుల క్రితమే మన సంఘ సహోదరి కూడా వెళ్ళిపోవటం, సమాధానం లేని పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి వాళ్ళు. ప్రియులారా, నెమ్మది లేని దినాలలో నెమ్మది కోసం వెతుకుతున్నాం. సమాధానం అంటే శాంతి పొందడానికి, సమాధానం అంటే నెమ్మది పొందడానికి. ఆ నెమ్మది పొందాలి అని అంటే మనం ఎలా వస్తుందో సమాధానం? ఎవరికి సమాధానం? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సమాధానం కాదు. christmas చేసుకుంటే మీకు సమాధానం రాదు. అదేంటి సార్ అలా మాట్లాడతారేంటి? ఎవరికి సమాధానం?
శుభ్రంగా ఏదో క్యాండిల్ వెలిగించుకుని టపాకాయలు కాల్చి లేకపోతే ఇంకోటి ఏదో డ్యాన్స్ చేస్తే సమాధానం వస్తుందా? రాదు. లేకపోతే డ్రమ్ములు కొట్టి గంతులు వేస్తే సమాధానం వస్తుందా? రాదు. ఎవరికి సార్? మీకు ఎవరికి సమాధానం కాదు. అదేంటి అలాగంటారు? మాకు సమాధానం రాదా? christmas అంటే సమాధానం కదా. నేను మీకు శాంతిని ఇవ్వడానికి వచ్చానన్నాడు కదా, నేను మీకు సమాధానం ఇవ్వడానికి వచ్చానన్నాడు కదా, నేను మీకు నెమ్మది ఇవ్వడానికి వచ్చానన్నాడు కదా, నేను మీకు ఆ బాధలు తొలగించడానికి వచ్చానన్నాడు కదా. పాస్టర్ గారు ఎవరికి సమాధానం అని అంటే అక్కడే ఉంది సమాధానం, అందరికి కాదండి. ఆ పాయింటే నా ప్రసంగం. ఆయనకు ఎవరికి సమాధానం అండి? అది పాయింట్ వదిలేస్తున్నారు. అందరికీ సమాధానం అనుకుంటున్నారు. కాదు కాదు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఆయనకిష్టమైన జీవితం జీవించే వాళ్ళకి, ఆయనకిష్టులైన వారికి. ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి, ఎవరు పడితే వాళ్ళు మరి చేసేసి మాకు సమాధానం వచ్చేద్దాం అనుకుంటే ఎట్లా అవుతుంది? నువ్వు ఆయనకి ఇష్టమైన జీవితం నీకుందా? ఆయనకి ఇష్టమైన కార్యాలు నువ్వు చేస్తున్నావా? ఆయనకి ఇష్టమైన రీతిగా నువ్వు బ్రతుకుతున్నావా? ఆయనకి ఇష్టమైనది ఏదో నువ్వు తెలుసుకుని దాన్ని అనుసరిస్తున్నావా? ఇష్టం లేని జీవితాలు. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఏం కలుగుతుందటండి? నీ ఇంట్లో సమాధానం కావాలంటే ఈ వేళ నా ప్రసంగం ఏంటంటే మీరందరూ ఆయనకి ఇష్టలుగా మారిపోవాలండి. మీరందరూ సమాధానంగా ఉండాలని ఈ వాక్యం చెప్తున్నాను. christmas లో మన ఇళ్లలో సమాధానం ఉండునుగాక. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయనకి ఇష్టలుగా మారుదురుగాక. ఎవరంటే ఆయనకి ఇష్టం చెప్పాలి. ఎవరంటే ఆయనకి ఇష్టం అండి? పాస్టర్ గారు ఆయనకి ఇష్టలైన మనుషులు అంటున్నారు. ఎవరు ఆయనకి ఇష్టలు? ఇష్టంగా ఉండాలంటే నేను ఎలాగ ఉండాలి? ఇష్టంగా ఉండాలంటే నేను ఎలా జీవించాలి? నేను ఆయనకి ఇష్టం అయిపోవాలంటే ఏం చేయాలో అప్పుడే christmas సమాధానం నీకు వస్తుంది. ఆ విషయాలు చెప్తాను. ఒక 7 విషయాలు ఉన్నాయి. వీలైతే 7 చెప్తాను, లేకపోతే ముగించేస్తాను. మొదటిగా ఆయనకి ఇష్టలైన వారు ఎవరు అంటే ప్రభునందు ప్రియులారా, ఆయనకి ఇష్టమైన వారుగా ఉండాలంటే నెంబర్ 1, ఆయనకి ఇష్టలైన వారు ఎవరంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. ఎవరు ఆయనకి ఇష్టలు అక్కడ రాశాడు?
విశ్వాసము లేకుండా
విశ్వాసం ఏంటంటమ్మా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టుడై ఉండుట
ఇష్టమైనోడిగా ఉండాలంటే ఏముండాలి? మళ్ళీ చదవండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఎవడైనా దేవునిని వెతికిన ఎడల అతడు దేవుడున్నాడనియు తన్ను వెదకు వారికైనా ఏమో ఫలము దయచేయవాళ్ళను నమ్మవలెను కదా.
ఫలము దయచేయువాడు.
ఎవరైనా ఆయనకి ఇష్టంగా ఉండాలంటే ఫస్ట్ ఫండమెంటల్ రూల్ ఏంటంటే ఏముండాలండి? విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టడేంటి అసాధ్యం అంటే దాని అర్థం ఏంటి అంటున్నానమ్మా. యేసు ప్రభువారికి ఇష్టంగా ఉండాలంటే ఎలా ఉండాలండి? దేవునికి ఇష్టమై ఉండాలి. విశ్వాసం లేకుండా కొటేషన్ ఇది, దేవుడు యేసు ప్రభువారు కొటేషన్ పెట్టారు హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఎవరైనా దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అన్నాడు. అంటే ఏంటో ఇష్టమై ఉండాలంటే ఎలా ఉండాలా? విశ్వాసం కలిగి ఉండ. తిరగేసి చెప్పాడు అక్కడ, మన బోర్లే చెప్పడానికి మీరు తిప్పలు పడిపోతున్నారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అనే మాటకు అర్థం ఏంటి? విశ్వాసం ఉంటేనే నాకు ఇష్టడు, విశ్వాసం లేకపోతే మీరు నాకు ఇష్టం అవరు అన్నాడు. క్లియర్గా చెప్పాడు కదా. అంటే మొట్టమొదటిగా దేవుని క్రిస్మస్లను సంతోషంగా, క్రిస్మస్లను సమాధానంగా, not only Christmas, your all over whole your లైఫ్లో నీ జీవితాంతం కూడా నువ్వు సంతోషంగా ఉండాలంటే విశ్వాసము గలవారంటే దేవుడికి ఇష్టం. అందుకని మొట్టమొదటి మనం ఎలా ఉండాలండి? విశ్వాసులుగా ఉండాలి. దేవుడు ఈ లోకానికి యేసు ప్రభువారు రక్షకుడిగా వచ్చాడని నమ్మాలి. ఆయన పరలోకము నుండి కన్యమరియా, అందుకే విశ్వాస ప్రమాణం చెప్తారు మన లూథరన్ చర్చెస్ లో, సిఎస్ఐ చర్చెస్ లో, ఆంగ్లికన్ చర్చెస్ లో చెప్తారు. ఆయన తండ్రి అయిన దేవుని కుమారుడని నమ్ముచున్నాను, కన్యక గర్భైన మరియా గర్భాన్ని పుట్టాడని నమ్ముచున్నాను. ఆయన మరి పొంతు పిలాతు అధికారము కింద పరిశుద్ధాత్మను పుట్టాడని నమ్ముచున్నాను. పొంతు పిలాతు అధికారము కింద సిలువేయబడి మరణించి మూడవ దినాన్ని తిరిగి లేచాడని. అదే విశ్వాసం. ఎందుకు పదే పదే చెప్తున్నారు? ప్రతి ఆదివారం ఈది కూటాల్లో కూడా చెప్పేస్తారు. ఎందుకు చెప్తారంటే పొరపాటున కొంతమందికి యేసుప్రభు అంటే ఎవరో అర్థం అవ్వట్లేదు. కనీసం ఇదన్నా చెప్పుకుంటే గుండెల్లో పెట్టేసుకుంటారని ఇంత పారాగ్రాఫ్ రాశారు, 4 లైన్లు. ఎందుకని ఇప్పుడు కొంతమందికి డౌట్ వచ్చేస్తుంది, యేసు ప్రభు దేవుడా కాదా? ఈ డౌట్ రాకుండా ఉండడానికి ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడు. ఈవేళ నా ప్రసంగం ఏంటంటే, దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభువారు దేవుడిగా పుట్టాడని నువ్వు నమ్ముచున్నావా? మాట్లాడలేదు. నమ్ముతున్నాను. అదే christmas. నమ్మకుండా ఇంకేం christmas? యేసు ప్రభువారిని దేవుడిగా వచ్చాడని నమ్మాలి. అంతేగాని ఈ పాకలో ఉన్నాడని మన వాళ్ళు ఇంకా పాకేసి పాకలోనేమో బాలుండేసి ఆయనకి ఏ పాట పాడుతున్నారు? లాలి లాలమ్మ లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. నిద్రపోతున్నాడు యేసుప్రభు. పాకలో ఉన్నాడండి ఆయన. యేసు ప్రభువారు పాకలో ఉన్నాడు, నువ్వు లాలిపాట పాడితే పడుకుని నిద్ర అవడానికి. ఆయన ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు. ఆయన పాకలో ఉన్నాడా లేకపోతే పరలోకంలో తండ్రి కుడి పార్శ్వం మీద ఉన్నాడు ఆయన?
ఆయన నీ హృదయంలో ఉన్నాడా? ఇంకా పాకలో పెట్టేసావా? పాకలో ఉన్నంతకాలం నీకు సమాధానం రాదు. యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకుంటే, యేసు ప్రభు వల్లే నాకు రక్షణ, యేసు నా రక్షకుడని నమ్మితే నీకు శాంతి సమాధానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యం గనుక మనము ఆయనని సొంత రక్షకుడుగా అంగీకరించారా? మీరు యేసు ప్రభు నీ రక్షకుడని మీరు నమ్ముతున్నారా? ఏమోనండి, అందరికీ రక్షకుడు అంటండి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు, అందరికీ రక్షణ గొడవ అలాగ వదిలే. నీకు రక్షణ వచ్చిందా లేదు? నీకు రక్షకుడు కాదా? Jesus is my personal saviour అని నమ్ముతున్నావా? ఆయన నా రక్షకుడు అనండి అన్నమాట. ఇక్కడ బోర్డు పెట్టుకుంటారు కదా చిన్నది, ఏముంటుందా బ్యాడ్జి మీద? చిన్న బ్యాడ్జీలు తగిలిస్తారు కదా కొంతమంది, ఆ బ్యాడ్జి మీద ఏం రాసుకుంటారు అంటున్నాను. అది అలాంటివి మీరు చూడరులేండి. ఎంతసేపు ఈ ఏం కట్టుకుందాం, పోనీ బ్యాండ్ వేసుకుంటున్నారు కదా, బ్యాండ్, ఆ బ్యాండ్ మీద ఏం రాసి ఉంటుంది? బ్యాండ్ మీద ఏం రాసి ఉంటుంది తమ్ముడు? జీసస్ లవ్స్ you లేకపోతే సేవ్స్ you ఏదో ఉంటుంది కదా. యేసు సేవ్స్ అంటే యేసు నా రక్షకుడు. ఎంతమంది యేసు నా రక్షకుడు నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో వాళ్ళందరికీ సమాధానం వచ్చునుగాక. బైబిల్లో ఒకళ్ళిద్దరు విశ్వాసం ఉంచారు, నమ్మకం ఉంచారు. ఏంటి తెలుసా? ప్రభువా నీ విశ్వాసమే నిన్ను, ఇంకెక్కడ మాట స్వస్థతే స్వస్థతే స్వస్థత స్వస్థతే స్వస్థత. బైబిల్లో అది ఒకటే ఉంది, ఇంకేం లేదేటి. లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనం, 50వ వచనం. అందుకైనా నీ విశ్వాసమే నిన్ను రక్షించును. చప్పట్లు దేవునికి స్తోత్రం చెప్పు. ఊళ్ళో వాళ్ళు ఎవరు రానివ్వట్లేదు. పాపాత్మురాలైన స్త్రీ ఆవిడి, అయ్యో నా పాపం ఎలా పోద్ది, నాకు రక్షణ ఎలాగొస్తుంది, నాకు సమాధానం ఎలాగొస్తుంది, నాకు సంతోషం ఎలాగొస్తుందని కన్నీళ్లు కారుస్తున్న సందర్భంలో యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళిపోయిందండి. పిలవని పేరంటంలాగా వెళ్ళిపోయింది. భోజనానికి వెళ్ళిపోయి ఆయన పాదాల మీద పడిపోయి అక్కడ భోజనం చేస్తుంటే యేసయ్య అందరూ భోజనం చేస్తుంటే ఆవిడ వెళ్ళి పాదాల మీద పడిపోయి కన్నీళ్లు కార్చి, నాకు ఎలాగీ రక్షణ వస్తుంది, నాకు ఎలాగీ సమాధానం వస్తుంది, అయ్యో నేను పాపము చేసిన ఈ పాపము మురికి ఎలాగ పోద్దని యేసు పాదాల దగ్గర కన్నీళ్లు కార్చింది. తల వెంట్రుకలు ఎంత పొడుగుంటాయో అంత అందంగా ఉంటుందట. ఈ తల వెంట్రుకలు మోకాళ్ళ వరకు వచ్చేయాలి. ఆ మోకాళ్ళ వరకు వచ్చి ఈ తల వెంట్రుకలు పట్టుకెళ్ళి ఎవరికి తుడిచిందండి? యేసు పాదాలు కడిగి తుడిచేసింది. ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంది. ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. యేసు ఏమన్నారు తెలుసా? అమ్మా అమ్మా నీ విశ్వాసమే నిన్ను రక్షించబడు. తర్వాత మాట చదువు, మన ప్రసంగంలో ఉన్న మాట కోసం అది చదివిచ్చాను, ఎందుకంటే కనెక్షన్ లేకుండా చెప్తారనుకుంటున్నారు మీరు. అక్కడ చదవండి 50 వచనం. అందుకు ఆయన నీ విశ్వాసమే నిన్ను రక్షించును, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఎలా వెళ్ళమన్నాడమ్మా? సమాధానము గలదానివై వెళ్ళు. ఎలా వెళ్ళాలి? సమాధానం. మనం అదే కదా, ఎవరికి సమాధానం? ఆయనకిష్టులైన ఎవరైతే పాపాలు ఒప్పుకుని, ఎవరైతే పాపాలు విడిచిపెడతారో, ఎవరైతే పశ్చాత్తాపడతారో వారు క్షమించబడతారు. ఆవిడకి అన్నది, అమ్మా ఇంక నీ పాపాల కోసం వర్రి అవ్వకు, నీ పాపాలు నేను భరిస్తాను సిలువలో, నువ్వు సమాధానంగా వెళ్ళు. పీస్. నీ పాపాలు క్షమించబడ్డాయి, యేసు రక్తంలో కడగబడ్డావు, ఇక నీకు నెమ్మది. నీ పాపాల గురించి, నీ రోగాల గురించి, నీ సమస్యల గురించి ఆలోచించొద్దు. నీ విశ్వాసమే నిన్ను రక్షించెను, సమాధానంగా. ఆ తర్వాత అధ్యాయంలో కూడా రాశాడండి, నీ విశ్వాసమే నిన్ను, 8వ అధ్యాయం 48వ వచనంలో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను, నీవు సమాధానం కలదానివై వెళ్ళమని అదే అధ్యాయంలో ఇంచుమించు కనపడుతుంది మీకు. ఏడో అధ్యాయంలో ఆఖరులు ఇది, 8వ అధ్యాయం 48లో సమాధానం కావాలంటే ఎవరు ఆయనకి ఇష్టులై ఉండాలి. ఇష్టులై ఉండాలంటే ఏమై ఉండాలండి? విశ్వాసం ఉండాలి. అర్థమైంది కదా? మొదటి పాయింట్ ఏంటి చెప్పండి అందరూ? దేవునికి ఇష్టమై ఉండాలంటే ఏం చేయాలండి? విశ్వాసం. నా పాపాలు ఎవరు తీస్తారు? బాబు పండిట్ రమాబాయి ఒక బ్రాహ్మణ కులానికి చెందిన ఆవిడ. ఆవిడ బుర్రకథలు, హరికథలు అవి ఇవి వేసుకునేది ఆవిడ. ఆవిడికి ఏమీ అర్థం కావట్లేదు, ఏదేదో చదువుతుంది. ఒకసారి లూకా సువార్త 7వ అధ్యాయం ఆవిడికి ఇవ్వబడింది. ఈ పారాగ్రాఫ్ చదివింది. అయ్యో, ఎలాగో క్షమించే దేవుడు లేడే, దుష్టుణ్ణి శిక్షించండి, శిష్టుణ్ణి రక్షించండి, మంచోణ్ణి రక్షించండి అన్నాడు. మంచోణ్ణి రక్షించడానికి దేవుడు రావక్కర్లేదు, దుష్టుణ్ణి రక్షించడానికి దేవుడు రావాలా. అందుకనే నశించిపోయిన వాడిని రక్షించడానికి, ఆ పాపాత్ములను క్షమించడానికి యేసు ప్రభు వచ్చాడు. నా పాపం కూడా క్షమించబడాలని ఆవిడ యేసు ప్రభుని నమ్ముకుని పూనా దగ్గర, ముంబై దగ్గర, పూనా దగ్గర 40 కిలోమీటర్లో కేడగం అనే గ్రామంలో 2000 ఎకరాల్లో ముక్తి మిషన్. అమ్మ ఏంటి చెప్పండి, గూగుల్లో కొట్టిన ముక్తి మిషన్ అని వస్తుంది. పండిట్ రమాబాయి గారు యేసు ప్రభు కోసం ఒక ఆశ్రమం పెట్టేసింది. కొన్ని వేల మంది ఇప్పటికీ అనాథులు, ఒంటరి మహిళలు, తర్వాత ఈ వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీలు ఉన్నారు సరే, ప్రత్యేకంగా వాళ్ళ కోసం చాలా సేవ చేసింది. అదేంటి పాస్టర్ గారు, వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీలు ఎలా దొరుకుతారని మీరు అంటారేమో. మన హిందూ ధర్మంలో ఒక భయంకరమైన జోగిని వ్యవస్థ ఉంది. జోగిని ఒక కన్యకను తీసుకొచ్చి ఆ అమ్మవారికి సమర్పించేస్తారు, వెనకాల పూజారులు పాడు చేస్తారు అమ్మాయిని. అది జోగిని వ్యవస్థ ఇప్పటికీ నడుస్తుంది. నేను కాదు, చరిత్ర చెప్తుంది. అలాంటి నశించిపోతున్న ఇది తప్పు. ఇది ఒక యవనస్తులను పాడు చేయడానికి కోసం దేవుడికి అర్పించేసిన రాత్రంతా వీళ్ళు సంబరం చేస్తూ ఆమెను పాడు చేస్తుంటారు.
భయంకరమైన నీచ సంస్కృతి నుంచి విడుదల కలుగు చేసి ముక్తి మిషన్లో ఇలాంటి అమ్మాయిలందరికీ సువార్త ప్రకటించి వాళ్ళకి రక్షణ కలుగు చేసింది. యేసు ప్రభుని వాళ్ళందరూ నమ్ముకుని వాళ్ళు హ్యాపీగా బ్రతికారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదట విశ్వాసం ఉంచండి. టైం లేదు కనుక రెండో మాట చెప్తున్నాను చూడండి. రెండవది ఏంటంటే, నీవు ఆ సమాధానం నీకు రావాలంటే ఆయనకి ఇష్టలుగా ఉండాలి. మొదట విశ్వాసం ఉంచాలి. రెండవది మొదటి అధ్యాయం సామెతల గ్రంథము 11వ అధ్యాయం 20వ వచనం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనం చూడండి దయచేసి. ఏమండి?
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించు
మూర్ఖ చిత్తులు యెహోవాకయులు యథార్థముగా ప్రవర్తించువాడు ఆయనకి ఇష్టలు.
ఆయనకి ఇష్టలు.
మొదటిదేమో మూర్ఖంగా నడిచేవాళ్ళు లేరట. రెండవది ఎవరు ఆయనకి ఇష్టమైన వాళ్ళండి? యథార్థముగా ప్రవర్తించువారు. అంటే ఎలా చూడమ్మా, యథార్థంగా ఎవరైతే ఉంటారో యథార్థవంతులు, యథార్థవంతులేనమ్మా? యథార్థవంతులేనా? యథార్థవంతులు ఆయనకు
యథార్థంగా ప్రవర్తించు.
యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టం. ఎవరంటే ఆయనకి ఇష్టమంట? యథార్థంగా ఉండేవాళ్ళంటే ఆయనకి ఇష్టమట. మొదట విశ్వాసం కలిగిన వాళ్ళంటే ఇష్టమంట. రెండవది యథార్థంగా ఉండాలా. యథార్థత ఉంటే నువ్వు దేవునికి ఇష్టం అయిపోతావు. నీ హృదయంలో యథార్థత, నీ మాటలో యథార్థత, నీ ప్రవర్తనలో యథార్థత, నీ చూపులో యథార్థత, నీ పనుల్లో యథార్థత, నీ కూలి పనుల్లో యథార్థత, నీ వ్యాపారంలో యథార్థత, నీ పరిస్థితిలో యథార్థత, ప్రతి విషయంలో భార్య దగ్గర యథార్థత, భర్త దగ్గర యథార్థత, కుటుంబాల్లో యథార్థత. ఎవరు యథార్థంగా ఉంటారో అదే వారికి ఇష్టలట. అపొస్తలుల కార్యంలో ఒక యథార్థవంతుడు కనపడతాడు. అపొస్తలుల కార్యంలో 13వ అధ్యాయం 22వ వచనంలో, అపొస్తలుల కార్య గ్రంథము 13వ అధ్యాయం 22వ వచనం చదవండి. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచి, మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన
తొలగించి ఏర్పరిచి మరియు ఆయన, నేను యోషియా కుమారుడైన దావీదును కనుగొంటిని, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు.
దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారం.
దావీదు దేవుడికి ఇష్టమైనోడట. దావీదుని దేవుడు ఏమన్నాడండి? నాకు ఇష్టుడు, అందుకని అతను రాజుని చేశాను. ఎందుకు దావీదు ఆయనకి ఇష్టుడు? ఎందుకనంటే దావీదు ఎవరండి? యథార్థవంతుడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ యెహోవా యెహోవా జీవము గల దేవా, స్తుతులకు అర్హుడా నీవే, జీవము గల దేవా అర్హుడా నీవే, అన్యజనులలో ధన్యత చూపుచు, ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి చేసేదా హల్లెలూయా. యెహోవా నా బలమా అర్థమైనది నీ పరిపూర్ణ. హల్లెలూయా. ఈ యథార్థతమైనది అనే నామం అనే పాట ఎవరు రాశారండి? యెహోవా నా బలమా యథార్థమైనది నీ నామం అని పాట ఎవరు రాశారు? 18వ అధ్యాయంలో దావీదు గారు రాసుకున్నాడు. 18వ కీర్తనలో, దావీదు కీర్తన 18 చదవండి, మొదటి చరణం అదే కదా. 18వ దావీదు కీర్తనలో మొదటి చరణం ఏంటమ్మా?
యెహోవా నా నేను నిన్ను ప్రేమి
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, యథార్థమైనది. ఏమన్నాడు అక్కడ? ఆయన నామము యథార్థమైన నామం కనుక నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. 18వ అధ్యాయము అమ్మ 18వ వచనం చదువురా. 18వ వచనం, ఆపత్కాలమందు వారి మీదకు రాగా యెహోవాను ఆదుకొనును, విశాల స్థలం నన్ను తోడుకొ, నేను ఆయనకి ఇష్టుడును గనుక.
ఆపత్కాలం
ఆయన దావీదు అంటున్నాడు, నేను దేవుడికి ఇష్టమైనోడిని. నువ్వు చెప్పగలవా మాట? నేను దేవునికి ఇష్టమైన చెప్పగలను? దేవునికి స్తోత్రం చెప్పండి. నేను చాలా దేవునికి ఇష్టమైన అండి. దావీదు దేవునికి ఇష్టమైన, నేను ఆయనకి ఇష్టడు కనుక నా కష్టాల్లో, నా ఆపదల్లో, నా శ్రమల్లో, నా రోదనలో, నా వ్యాధుల్లో ఆయన నన్ను తప్పించాడు. కారణం ఏంటో తెలుసా? 25వ వచనం కారణం అదే. 25వ వచనం, 18వ కీర్తన 25వ వచనం, దయగలవారు పైన దయ చూపించదువు, యథార్థవంతులు ఎడలు నీవు. నేను యథార్థవంతుడు కనుక ఆయన ఎడలు యథార్థంగా ఉండి నేను ఆయనకి ఇష్టుడిని. ఏం చెప్పుకున్నాడు ఆయన? నువ్వు ఇష్టుడిగా ఉంటే నేను తప్పిస్తాడు. నువ్వు ఇష్టుడిగా ఉంటే నీకు వచ్చే కీడుల నుండి, నీకు వచ్చే శోధల నుండి, నీకు వచ్చే శ్రమల నుండి, నీకు వచ్చే టెంప్టేషన్స్ నుండి కూడా, టెంప్టేషన్స్ వస్తాయి, పాపం చేయడానికి టెంప్టేషన్స్ వస్తాయి. నువ్వు దేవునికి ఇష్టుడిగా ఉంటే నిన్ను తప్పిస్తాడు ఆయన. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పాలా? మొదట దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలండి? విశ్వాసం గలవారై ఉండాలి. రెండోది ఏం చేయాలండి? దేవునికి ఇష్టమై ఉండాలంటే యథార్థంగా ఉండాలి. దావీదు ఎవరమ్మా? యథార్థ. నేను ఎంత యథార్థవంతుడో నీకు తెలిసిన ఆయన అన్నాడు దావీదు. నేను ఎంత యథార్థవంతుడో, నేను నీకు యథార్థంగా ఉన్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఆ రెఫరెన్స్ ఇచ్చాడు మనకి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 17వ వచనంలో ఆయన హృదయాల్ని పరిశీలించి, బాబు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యథార్థంగా ఉన్నారా?
మీ హృదయంలో ఏముందో దేవుడు చెప్పేస్తాడు. మనుషులు పైకి చూస్తారు నన్ను, నేను యథార్థం, మా పాస్టర్ గారు చాలా యథార్థవంతుడని మీరు అనుకుంటారు. నా లెక్కలు, నా యొక్క నడక, నా పడక, నా పక్క అంతా ఆయనకి తెలుసు. నేను యథార్థంగా ఉన్నానో లేదో నా దేవుడికి తెలుసు. దావీదు భక్తుడు ఏమంటున్నాడు బాబు?
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయి,
నా దేవా, నువ్వెవరు? హృదయాల్ని పరిశోధించే దేవుడు.
యథార్థవంతుల యొక్క ఇష్టపడుచు.
యథార్థవంతులంటే నువ్వు బాగా ఇష్టం నీకు.
నేనైతే యథార్థ హృదయము గలవాడను,
నేనైతే యథార్థ హృదయము గలవాడనై
ఇవి అన్నీ మనఃపూర్వకంగా.
ఇవన్నీ కూడా నేను ఎంత యథార్థంగా నీకు ఇచ్చానో, అన్యాయంగా సంపాదించింది కాదు ఇది, అక్రమంగా తెచ్చింది కాదు. కష్టపడి నేను సంపాదించి నీ మందిరానికి నేను ఎంత యథార్థంగా ఇచ్చానో ఒక్కసారి చూడు. దేవునికి స్తోత్రం చెప్తారండి. కాబట్టి యెహోవా నామము యథార్థమైంది కాబట్టి ఎవరంటే ఆయనకి ఇష్టమంటే యథార్థం. దావీదంటే, దావీదు అనే మాటకు అర్థం ఏంటి తెలుసా? ప్రియుడు. రాసుకోండి. దావీదు అనే మాటకు అర్థం ఏంటి తెలుసా? బిలౌడ్, ప్రియుడు అని అర్థం. అందుకని ఆయన నాకు ఎందుకు ఇష్టమైనవాడు అంటే is my beloved ఈయన. అందుకనే దావీదు christmas కనెక్షన్ అది. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుడు దయించిన మన కొరకు పరమా ఇంచినాడు. హల్లెలూయా. అందుకనే దావీదంటే దేవునికి ఇష్టమైనవాడే కనుక దావీదు వంశంలో దీపం మారిపోదు. దావీదు వంశంలో ఒక రక్షకుడు పుడతాడు. యేసు ప్రభువారు జీనాలజీలో ఆయనకు వంశావళిలో దావీదు ఉన్నాడు. దావీదు కుమారుడు అనిపించుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఇష్టంగా ఉంటే ఆయన అంతగా నిన్ను చూసుకుంటాడు.